సమంత నాగ చైతన్యలు విడిపోయి దాదాపుగా నాలుగేళ్లు పూర్తవస్తుంది. అయితే ఇద్దరు విడిపోవడానికి గల కారణాలు అనేకమన్న వార్తలును గట్టిగా వినిపిస్తున్నాయి. దీనిలో ప్రధానంగా వీళ్ళిద్దరూ కూడా పిల్లల విషయంలోనే విడిపోయారు. పిల్లలకు సంబంధించి వీళ్ళిద్దరి మధ్య విభేదాలు రావడంతోనే అలా జరిగింది. ముఖ్యంగా సమంత విషయంలో నాగ చైతన్య అసంతృప్తి, ఇట్లా రకరకాల మా-, మాటలు మనకి వినిపించాయి. అయితే ఇప్పుడు తాజాగా నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకున్న తర్వాత తన భా-, రెండో భార్య శోభిత గర్భవతి. అయితే ఈ విషయాన్ని, ఆ, తన శోభిత ఇండైరెక్ట్ గా చెప్తూనే ఉంది. ఈ క్రమంలో సమంతకి శోభిత కాల్ చేసిందట. కాల్ చేసి రా అంటే హఠాత్తుగా కాల్ చేసేసరికి సమంత కూడా షాక్ అయిందట. అయితే దానికి ఎందుకు కాల్ చేసింది హఠాత్తుగా అంటే, ఈ మధ్య కాలంలో సమంత ప్రొడ్యూసర్గా మారి శుభం సినిమా తీసింది. ఆ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అయింది. అయితే ఆ సినిమా సక్సెస్ అవడంతో ఇక శోభిత సమంతకు కాల్ చేసి, నీ కొత్త సినిమా, నువ్వు ప్రొడ్యూసర్గా మారిన సినిమా శుభం ఎంతగానో హిట్ అయింది, నేను సినిమా చూశాను, చాలా బాగుంది. నీకొక విషయం చెప్తాను, నేను నా చైతు ఇద్దరం కలిసే చూసాం. నేను నీ-, నువ్వు ఎంత బాగా ఈ కథని ఎంచుకున్నావో నేను మాటల్లో చెప్పలేను అంటూ ఆ, కంగ్రాచులేషన్స్ చెప్పడమే కాకుండా ఫర్దర్ ప్రాజెక్ట్స్కి ఆల్ the best అంటూ కూడా చెప్పిందట. అంతేకాకుండా సమంత కూడా శోభితకు నువ్వు కూడా ప్రెగ్నెంట్ అయ్యావు కదా, కంగ్రాచులేషన్స్ అని చెప్పిందట. అయితే ఇలాగా వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాత చాలాసేపు ప్రొఫెషనల్గా సినిమాల గురించి మాట్లాడుకున్న తర్వాత ఆఖరిలో సమంత శోభిత ప్రెగ్నెన్సీకి తను విషెస్ చెప్పినట్టు తెలిసిందే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.